ఆంధ్రప్రదేశ్ tdpలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పార్టీ సీనియర్ నేత, రాష్ట్ర agro industries development corporation chairman Malepati Subbanaidu కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన ఇవాళ తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్తో గత పది రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఇటీవల ఆయన ఆసుపత్రిలో పరామర్శించారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఇవాళ తెల్లవారుజామున చనిపోయారు. సుబ్బానాయుడు మరణంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, టీడీపీ నేతలు కూడా సంతాపాన్ని తెలియజేశారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, A P Agros corporation chairman Malepati Subbanaidu గారి మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆసుపత్రి నుంచి సుబ్బానాయుడు క్షేమంగా తిరిగి వస్తారనుకున్నానని, కానీ ఆయన అకాల మృతిని జీర్ణించుకోలేకపోతున్నానన్నారు. కావలి నియోజకవర్గంలోని పార్టీ బలోపేతానికి సుబ్బానాయుడు శక్తివంచన లేకుండా కృషి చేశారు. నిబద్ధత, అంకితభావం కలిగిన నాయకుడిని కోల్పోయాము. సుబ్బానాయుడు మృతి పార్టీకి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నానన్నారు. ఇక సుబ్బానాయుడు కుటుంబ సభ్యులు, బంధువులకు సానుభూతి తెలియజేస్తున్నాను. సుబ్బానాయుడు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని ఒక ప్రకటనలో తెలిపారు. ఇక్కడ మరొక విషాదం అయితే కనుక చోటు చేసుకుంది. మాలేపాటి సుబ్బానాయుడు పార్థివ దేహాన్ని నెల్లూరు జిల్లా దగదర్తికి తరలించారు. ఇవాళ సాయంత్రం అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే ఇక్కడ ఇంకొక తీవ్ర విషాదం ఏంటంటే మాలేపాటి ఇంట వరుసగా విషాదాలు వెంటాడాయి. సుబ్బానాయుడు అన్న కుమారుడు మాలేపాటి భాను శనివారం రాత్రి చనిపోయారు. భాను మాజీ irrigation board director Malepati Ravindra Naidu కుమారుడు. భాను చనిపోయి ఇరవై నాలుగు గంటలు కాకముందే మరో విషాదం వెంటాడింది. సుబ్బానాయుడు కూడా ఆయన కూడా చనిపోయారు. ఆ కుటుంబం తీవ్ర విషాదంలో ఉంది. నెల్లూరు జిల్లా టీడీపీ నేతలు సుబ్బానాయుడు మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాలేపల్లి కుటుంబానికి కూడా సానుభూతిని తెలియజేశారు.